హిందూ పురాణాల గ్రంథాలలో సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయడం నిషేధించబడింది. ఈ పనులు చేయడం వల్ల ఆర్థికంగా నష్టపోతారు. లక్ష్మీదేవి కూడా ఇంట్లో ఉండదు. సాయంత్రం సమయంలో కొన్ని తప్పులు చేస్తే మాత్రం దరిద్రం పట్టుకుంటుంది. అయితే సాయంత్రం 5 దాటిన తర్వాత ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటిని శుభ్రం చేయడం లేదా ఇంటిని తూడవడం చేయకూడదు. ఇలా చేయడం వలన ఆర్థిక కష్టాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. సాయంత్రం చీపురుతో శుభ్రం చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి మీరు ఇంటిని శుభ్రం చేయాలి అనుకుంటే సూర్యుడు అస్తమించక ముందే ఇంటిని శుభ్రం చేసి చెత్తను బయటపడేయండి. సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన తలుపులు మూసి ఉంచవద్దు. హిందూ మత విశ్వాసం ప్రకారం లక్ష్మీదేవితో సహా ముక్కోటి దేవతలు సాయంత్రం వస్తారు. అటువంటి పరిస్థితిలో తలుపు మూసి ఉంచినట్లయితే బయట నుంచి తిరిగి వెళ్ళిపోతారు. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత కొంతసేపు ఇంటి తలుపులు తెరిచి ఉంచాలి. సాయంత్రం వేళ ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లోకి దుష్టశక్తులు రాలేవు. సాయంత్రం సమయంలో చెట్టు నుండి ఆకులు, పువ్వులు తెంపకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవికి కోపం రావచ్చు. ఇంట్లో దరిద్రం నెలకొంటుంది. అలాగే జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. ఇంట్లో లేదా గుడిలో సాయంత్రం పూట పూజ సమయంలో శంఖం ఊదడం కానీ గంట మోగించడం కానీ చెయ్యరాదని శాస్త్రాలలో పేర్కొనడమైనది. సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని మేల్కొలపడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఆలయంలో గంట లేదా శంఖాన్ని మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఇంట్లో ఎవరు సాయంత్రం నిద్రపోకూడదు. సాయంత్రం వేళలో నిద్రించడం వల్ల ప్రతికూలత ఏర్పడుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో నిద్రించడం వల్ల పురోగతి ఉండదు. చాలామంది సాయంత్రం పూట బట్టలు ఉతకడం లేదా శుభ్రం చేయడం చేస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. సాయంత్రం సమయంలో బట్టలు ఉతకడం వల్ల ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. ఎటువంటి పరిస్థితిలో సాయంత్రం బట్టలు ఉతకకూడదు. సాయంత్రం పూట జుట్టు లేదా గోళ్లను కత్తిరించకూడదు. వాస్తు ప్రకారం ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందువల్ల సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకడం, గోర్లు, జుట్టు కత్తిరించడం నిషేధించబడింది. సాయంత్రం పూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల అప్పుల బాధలు తీరుతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది.
మీ జీవితంలోని సమస్యలన్నీ తీరిపోతాయని వేద పండితులు చెప్తున్నారు. సాయంత్రం 5 దాటిన తర్వాత పెరుగు, ఉప్పు, పసుపు, డబ్బులు మొదలైన వాటిని ఇవ్వొద్దు. అంతేకాదు, సూదులు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పుల్లని వస్తువులను సూర్యాస్తమయం సమయంలో ఇంటి నుంచి బయటకు తీసుకొని వెళ్ళవద్దు. ఇలా చేయడం అశుభంగా భావిస్తారు. సాయంత్రం ఎవరికి డబ్బులు ఇవ్వొద్దు. ఇలా చేయడం వల్ల ఆర్థిక కష్టాలు వస్తాయి. వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. కిచెన్ శుభ్రతపైనే మన ఆరోగ్యం ఆధారపడి ఉంది కాబట్టి మనం ఉపయోగించే పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అయితే చాలామంది రాత్రిపూట అన్నం తినడం వివిధ కారణాల వల్ల తిన్న ప్లేట్లు, గిన్నెలు క్లీన్ చేయకుండా ఉదయాన్నే చేసుకుందాములే అని పడుకుంటారు. కానీ అలా చేయవద్దని అంటున్నారు నిపుణులు. అపరిశుభ్రమైన గిన్నెలను కిచెన్లో ఉంచితే పేదరికం, అప్పుల పాలు కావలసి వస్తుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు, ఆర్థిక సమస్యలు కూడా రావు. అయితే చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. కానీ ఇంటి ప్రధాన ద్వారం చీకటిగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదని జ్యోతిష్యులు చెప్తున్నారు. అందుకే ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం సాయంత్రం ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవి చిత్రపటానికి మల్లెపూలను సమర్పించండి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో గొడవలు లేకుండా ఉంటాయి. సాయంత్రం సమయంలో ఇంట్లో కర్పూరం వెలిగించి ఆ పొగను ఇంట్లోని అన్ని గదుల్లో వ్యాపింపచేయాలి. దీంతో 2 లవంగాలు కూడా కలుపుకోవచ్చు. కర్పూరం పొగ ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. ఆర్థిక కష్టాలు తీరిపోతాయి. అలాగే ఇంట్లో సానుకూలత పెరిగి చేపట్టిన ప్రతి పనుల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో సంపద పెరగాలంటే ఈ శక్తివంతమైన పరిహారం చేయండి. ఎక్కడైనా జమ్మి చెట్టు ఉంటే అక్కడ బియ్యం పిండితో ముగ్గు వేయాలి. జమ్మి చెట్టు మొదట్లో పసుపు, కుంకుమ, కొన్ని పువ్వులు వేయాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఓం శని వృక్ష దేవ్యే నమః అని మనసులో జపిస్తూ 3 ప్రదక్షిణలు చేయాలి. మంత్రం జపించలేని వారు చేతులు జోడించి ప్రదక్షిణలు చేయవచ్చు. అనంతరం ఒక చిన్న కొమ్మను విరిచి ఇంట్లో బీరువాలో పెట్టాలి. ఈ శక్తివంతమైన పరిహారం చేయడం వల్ల ఇంట్లో వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పు వేసి స్నానం చేయడం వల్ల మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ప్రతికూల శక్తి దూరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.